హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ఎయిట్. నేను కాఫీ తాగుతూ చుట్టూ చూస్తూ ఉన్నాను ఇంటిని. కాసేపు అయ్యాక శృతి లోపలికి వచ్చి, ఏంటి శామ్ కాలేజ్కి లంగా ఓణి వేశావు అంది. నేనా గుడికి వెళ్దాం అనుకుంటున్నా శృతి అని చెప్పాను. ఓకే నీ ఇష్టం అని నేను ఫ్రెష్ అయి వస్తా శామ్ అని తన రూమ్కి వెళ్ళింది. నేను అలాగే కూర్చున్నా ఏం చేయాలో తెలియక. ఇక చూసి చూసి చిన్న బావకి ఫోన్ చేశా. పాపం ఇంకా లేవనట్టు ఉన్నాడు. నిద్రలోనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పవే అన్నాడు. గుడ్ మార్నింగ్ బావా అన్నాను. ఇంకా లేవలేదా అని అడిగాను. లేదు అన్నాడు. నేను కాలేజ్కి రెడీ అయిపోయి కూర్చున్నా తెలుసా, నేను ఎంత గుడ్ గర్ల్నో కదా అన్నాను నవ్వుతూ. నువ్వు గుడ్ గర్ల్ అన్న సంగతి రేపు పేపర్లో వేయిస్తానే, కానీ ఇప్పుడు నన్ను పడుకోనివ్వు ప్లీజ్. కాలేజ్కి జాగ్రత్తగా వెళ్ళు, అభి వస్తాడు నిన్ను డ్రాప్ చేయడానికి. కాలేజ్లో ఏదైనా ఇబ్బంది ఉంటే అభికి చెప్పు, వాడు చూసుకుంటాడు, సరేనా అన్నాడు. సరే బావా అలాగే, ఇక ఉంటాను అని ఫోన్ కట్ చేసి అభి గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను నేను. అంతలో శృతి రెడీ అయ్యి హాల్లోకి వచ్చి, శామ్ రా టిఫిన్ చేద్దాం అని పిలిచింది. నాకు వద్దు శృతి, గుడికి వెళ్దాం అనుకుంటున్నాను కదా నేను, కాలేజ్లో తింటానులే అని చెప్పాను. ఓకే అని శృతి టిఫిన్ చేసి ఆఫీస్కి రెడీ అయ్యి, ఓకే శామ్ నాకు లేట్ అవుతుంది, ఇక నేను వెళ్తాను, నువ్వు జాగ్రత్త, నీకు కాలేజ్లో ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు కాల్ చేయి అని తన నెంబర్ నా ఫోన్లో సేవ్ చేసి బాయ్ అంది. నువ్వెలా వెళ్తావు శృతి అని అడిగాను. నా కోసం క్యాబ్ వచ్చింది, నేను అందులో వెళ్తాను అని శృతి ఆఫీస్కి హడావిడిగా వెళ్ళిపోయింది. అప్పుడే తెల్లని కార్ నుండి ఫార్మల్ డ్రెస్ వేసుకొని అభి గారు కిందికి దిగారు. నన్ను చూసి కళ్ళకి ఉన్న షేడ్స్ తీసి కాలేజ్కి రెడీ అవ్వవా అని అడిగారు. నేను నన్ను నేను ఒకసారి చూసుకొని రెడీగానే ఉన్నాను కదండి అన్నాను అయోమయంగా. అవునా అని హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చొని, నువ్వు ఆ డ్రెస్ని క్యారీ చేయలేవు Yukta, go and change your dress అని చెప్పారు. దేవుడా, ఇప్పుడు ఈయనకి నా డ్రెస్తో వచ్చిన బాధ ఏంటి అనుకొని మళ్ళీ ఓసారి ఎంగేజ్మెంట్ రోజు నైట్ జరిగిన సీన్ గుర్తొచ్చి అభి గారి వైపు గుడ్లప్పగించి చూశాను. అభి గారు ఏమో ఏంటి అన్నట్టు కళ్ళు ఎగరేశారు స్టైల్గా. నేనేం లేదు అని తల ఊపి మళ్ళీ నా రూమ్కి పరిగెత్తి జీన్స్ అండ్ టాప్ వేసుకొని వచ్చాను బయటకి. ఏమనుకున్నాడో లేచి పద వెళ్దాం అన్నారు. ఓకే అని నేను బ్యాగ్ పట్టుకొని అభి గారి వెనకే వెళ్ళి కారులో కూర్చున్నా. అభి గారు కారు స్టార్ట్ చేశారు. ఇక.
పది నిమిషాల తర్వాత ఒక గుడి దగ్గర కారు ఆపి నా వైపు చూశారు. నేను కారెందుకు ఆపారు అని బయటకి చూశాను. గుడి చూసి నేను ఈయనకి చెప్పలేదు కదా గుడికి తీసుకువెళ్ళమని అనుకొని అభి గారి వైపు చూశాను. వెళ్ళు, వెళ్ళి దండం పెట్టుకొని రాపో అన్నారు ఆయన. నేను హ్యాపీగా ఓకే అని కార్ దిగి మళ్ళీ వెనక్కి చూసి మీరు కూడా వస్తారా అని అడిగాను. నేను రాను, నువ్వు వెళ్ళు అన్నారు. ఎందుకు అని అడుగుదామనుకున్నా, కానీ నాకెందుకులే అని ఊరుకొని నేను ఒక్కదాన్నే వెళ్ళి శివయ్య దర్శనం చేసుకొని వచ్చేశాను. నేను కారులో కూర్చున్నాక నన్ను కాలేజ్కి తీసుకొని వెళ్ళారు. నాతో పాటే కార్ దిగి వస్తున్నారు అభి గారు. నా క్లాస్ వరకు వచ్చి బాయ్ యుక్త, ఈవినింగ్ వస్తాను అని చెప్పి ఆ తర్వాత ప్రిన్సిపల్ గారి రూమ్కి వెళ్ళి కాసేపు ఉండి వెళ్ళిపోయారు. నేను వన్ మంత్ లేట్ కదా, అందరూ నన్ను కొత్తగా చూస్తున్నారు మా క్లాస్లో. నేను వెళ్ళి ఫోర్త్ లైన్లో కూర్చున్నాను. నా పక్కన ఉన్న అమ్మాయి హాయ్, న్యూ జాయినింగా అని అడిగింది. అవును అన్నాను చిన్నగా నవ్వి. హో, నా పేరు శ్రావణి అని పరిచయం చేసుకుంది. హాయ్, నా పేరు సంయుక్త అని షేక్ హ్యాండ్ కూడా ఇచ్చాను. బాగా కలుపుగోలు అమ్మాయిలా ఉంది, త్వరగా కలిసిపోయింది నాతో. ఇక క్లాస్ స్టార్ట్ అయ్యాక బుద్ధిగా కూర్చొని విన్నాను. లంచ్ టైంలో శ్రావణి నాతో పాటే కలిసి తినింది. అలా నా ఫస్ట్ డే కాలేజ్లో అయిపోయాక నన్ను తీసుకెళ్ళడానికి అభి గారే వచ్చారు మళ్ళీ. నేను కార్లో కూర్చున్నాక అభి గారు డ్రైవ్ చేస్తూ ఎలా ఉంది కాలేజ్ అని అడిగారు. బాగుంది అభి గారు అని చెప్పాను. ఓకే అని నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఓకే యుక్త బాయ్, మార్నింగ్ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయారు. అభి గారి కారు వెళ్ళిపోయాక నేను నా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలాను. శృతి రావడానికి ఎంత టైం అవుతుందో అనుకున్నాను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.